రోడ్డు పైన వర్షంలో తడుస్తూ కొందరు ఫుడ్ లేక బాధపడుతూ కొందరు చూసిన అనమాట.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
టెన్ రూపీస్ ఇచ్చినా వాటర్ బాటిల్ ఇస్తాం మన తరపు నుంచి, మీ తరపు నుంచి హ్యాపీగా.
సరే, ఒక ఇరవై మంది తినాలంటే ఎంత అవుతుంది?
ఏ దైవం పంపిందో సామి సామి చల్లని బతుకుల్లా నీ హామీ.
మీకు తోచినంత ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి.
అమౌంట్ ఇవ్వను, ఫుడ్ ఉడిపిస్తా వెళ్ళి మంచి.
అలా ఆకాశం మంచులు సరిపోని గువే.
మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా.
Thank you daddy. Thank you mummy.
I swear I have only fifty rupees, so I have given.
Thank you. Thank you మామ.
రూపాయ్ కోటలు మేడలు కట్టాలన్నా కాటి.
ఎంత మనిషి అయినా సరే బతకగలుగుతాడేమో, కానీ ఇంత కొద్ది వాన పడినా కానీ బతకలేము. ఆ వాటర్ కానీ ఆ స్మెల్ కానీ, బట్ రోడ్ సైడ్ కానీ కృష్ణానగర్ సైడ్ కానీ నేను చూస్తుంటా కదా.
కన్నీరు దాటుకుంటూ సాగిపోగ తప్పదుగా.
అదే సాయంలో ఫస్ట్ ఎత్తింది నేను రా.
కష్టం ఏదైనా సమ్మతం. గెలిచావో ఓడావో నువ్వే ఎదిగావో మునిగా.
నా ఈరోజు చాలా మంది ఆకలి తీర్చు.
So hello guys, welcome back to our channel mister Rowdy Ravi. So basically ఏంటంటే నేను నిన్న నైట్ కొంచెం బైక్ బయట పైన బైక్ వెళ్ళనమాట. అప్పుడు కొందరిని రోడ్డు పైన వర్షంలో తడుస్తూ కొందరు ఫుడ్ లేక బాధపడుతూ కొందరు చూసిన అనమాట.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
కొంచెం నాకే ఇలా అనిపించింది, మనం ఇంత చేస్తున్నాము కనీసం వాళ్ళకి ఏం చేయలేకపోతున్నాం అలాంటి గిల్టీ ఫీలింగ్ ఉంది. సో ఈరోజు నేను ఏమనుకున్నా అంటే మా ఎస్ఆర్ టీం దగ్గరికి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి మీకు తోచినంత కొందరికి నేను ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నా. మీకు తోచినంత ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి. సో మనందరి వల్ల కొంచెం ఇద్దరు ముగ్గురికి ఎంతో కనీసం ఒక్కరికైనా సరే ఆకలి తీరిస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ ఉంటుంది. సో అందరి దగ్గరికి వెళ్ళి హండ్రెడ్ అయినా సరే, వీలైతే టెన్ రూపీస్ అయినా సరే తీసుకొని ఈ వీడియోలో ఫుడ్ ఫుడ్ డొనేషన్ చేద్దామని అనుకుంటున్నా. సో అందరి దగ్గరికి వెళ్దాం రండి. గాయస్ చిల్ బాయ్ మళ్ళీ బ్యాక్ అంటున్నా. బాయ్ మళ్ళీ వచ్చినా ఏడుస్తుంది బాయ్ రోజు ఆ పిల్ల నువ్వు లేక.
నైటే అత్తుకొని పడిపోయింది.
సిగ్గుపడుతుంది అదో.
మరి నేను కాకుండా నువ్వు సిగ్గుపడతావా?
నేనేమన్నా చిట్టి ఇప్పుడు నార్మల్గా సిగ్గుపడుతున్నావు అని చెప్పిన. బాయ్ ఏం లేదు బాయ్, నేను నేను నిన్న నైట్ కొంచెం బయటికి వెళ్ళిన బైక్ పైన.
చెప్పురా. ఉమ్,
అప్పుడు మన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బస్ స్టాప్ ఉంటుంది కదా, అక్కడ అక్కడ కొందరు ఫుడ్ లేక బాధపడుతూ వర్షంలో తడుస్తూ కూర్చున్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి నేను ఏమైనా చేద్దాం అనుకుంటున్నా. నీకు తోచినంత హండ్రెడ్ రూపీస్ లేదా టెన్ రూపీస్ ఎంతో కొంత ఇస్తే ఫుడ్ ఇస్తా ఎస్ఆర్ టీమ్ తరపున.
సరే పోయి స్కానర్ పెట్టి కొడతా.
మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా.
లేదు ఇప్పుడు కొట్టాలి,
ఇప్పుడే కొడతాం,
నాకు కొడితే నేను సీదా అన్నీ చూపిస్తా కెమెరాకి.
నీకే కొడతాం, నీకే కొడతాం.
సరే, ఎంతమందికి చేస్తున్నావు ఫుడ్ డొనేషన్?
ఒక్కరికైనా సరే హ్యాపీగా ఇస్తా.
సరే పో, కొడతాం రా, దాంట్లో కొడతాం రా.
సరే
ఎందుకు ఏం రవి,
ఏమో చిట్టి నువ్వు ఇవ్వకు అని చెప్తావా, సేవింగ్ చేస్తావా బాగా.
నేను ఇయ్యనని చెప్తానా?
ఎవరి
అడుగు, నాకు ఎప్పుడైనా డబ్బులు చెప్తాను కదా.
సరే
మరి కచ్చి మనోడు మనోడు అనుకుంటే పగోడు
మనం మన మనిషి కాదు కదా వాడు.
పగు
అయిపోతున్నాడు పడు.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వలకు పడిన వాడు పైకి తేలడు.
వెళ్ళు.
సరే వెళ్తున్నా లే చిట్టి, ఎందుకు చిట్టి.
కచ్చి.
అక్క హాయ్ అక్క, good morning.
Good morning.
Daddy good morning.
ఇట్రా కర్రె కనిపిస్తావు, ముందే
ఇట్రా. అవును సారీ
ఏం కాదు, ఏం కాదు,
కనిపించవంటే ఇంకా కర్రె కనిపిస్తావు.
డాడీ, కంగ్రాచులేషన్స్,
కనిపెట్టు.
Yeah tell me.
Thank you అయ్యా.
తాతలయ్యారు. So ఆ సందర్భంగా ఒకటి అడుగుతున్నా, నేను నిన్న నైట్ బస్ స్టాప్కి వెళ్ళిన శంషాబాద్కి.
Yeah
అక్కడ కొంతమంది ఫుడ్ లేకుండా వర్షంలో తడుస్తూ పడుకొని కొందరు బాధపడుతున్నారు.
ఓ
వాళ్ళకి నా తరపున కొంచెం ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నా. మీ తరపున హండ్రెడ్ లేదా టెన్ రూపీస్ ఫిఫ్టీ ఇస్తే ఫుడ్ ఇద్దామని అనుకుంటున్నా.
ఇస్తాం ఖచ్చితంగా, ఇస్తా ఖచ్చితంగా.
ఎప్పుడు ఇప్పుడేనా?
ఇప్పుడు ఆన్లైన్ చేయాలి నేను, ఇప్పుడు ఇచ్చేస్తా, బయటికి వెళ్తున్నా అందుకోసం.
వర్షం కా వర్షంలో ఉన్నారా వాళ్ళు? మరి వైశ్యుని వాళ్ళని అడగవా?
వాళ్ళ దగ్గరికి వెళ్తా.
వాళ్ళు ఇస్తారా? వైశ్యు ఇస్తారా? వైశ్యుని అడుగు, అడుగు. వైశ్యుని ఫిఫ్టీ రూపీస్ అడుగు.
నయనతార, వంశీ, మోటు, ముగ్గురికి క్వశ్చన్. క్వశ్చన్ కాదు, నేను నైట్ నేను బస్ స్టాప్కి వెళ్ళినా, శంషాబాద్, చెప్పండి వినండి, శంషాబాద్ బస్ స్టాప్కి వెళ్ళినా అక్కడ కొంతమంది ఫుడ్ లేకుండా బాధపడుతున్నారు.
మ్యాక్స్ ఆన్సర్ కష్టం.
వాళ్ళ కోసం నేను ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకున్నా. మీ తరపు నుంచి ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి. ఎస్ఆర్ తరపు sr team తరపున ఇచ్చేస్తా. ఆ. అవును, మీకు తోచిన టెన్ రూపీస్ అయినా సరే వాటర్ బాటిల్ ఇస్తా మీ తరపు నుంచి.
వీడియో తీయాలో తీసుకోవాలి.
సరే.
ఇవ్వండి.
క్యాష్ లో మాకు.
క్యాష్ లేదు.
ఆన్లైన్ చేయండి నా నెంబర్కి. వంశీబాయ్, కానీ టెన్ రూపీస్ అయినా సరే, ten rupees.
నేను అనాథ, నా దగ్గర పైసలు. ఎందుకు?
Thank you daddy.
వస్తావు.
ఏ మా దగ్గర ఎంత
అయ్యో, నాకు మీ నెంబర్
ఎంత ఉంటే అంత.
మీ అకౌంట్ ఎంత ఉంటే అంత కొట్టుర్రి.
నా దగ్గర మిగిలిందే ఇంత, అదే కొడతా.
సరే బాయ్.
అయ్యా.
వంశన్నయ్య కూడా నేనే కొడతాను.
చూడు మరి, నా దగ్గర ఇంతే ఉంది గైస్, నా దగ్గర.
ఫస్ట్లో ఒక సిక్స్.
ఏంది?
Thank you mummy.
Guys నా దగ్గర ఇంతే ఉంది గైస్, అందుకే నేను ఎంత ఇచ్చా, లేదంటే ఇంకా ఎక్కువ.
No no problem, ten rupees ఇచ్చినా సరే హ్యాపీ అని feel.
I swear I have only fifty rupees, so I Have given.
Okay. Thank you.
నా ఫిఫ్టీ రూపీస్ కూడా.
ఇప్పుడు కావాలని చేస్తాడు ఏంటి? వస్తా.
వంశీదన్న.
She's rich kid guys.
మళ్ళీ
I have only fifty rupees.
మళ్ళీ వీడియో ఎడిటింగ్.
వంశాల fifty rupees.
Okay, no problem.
ఏం కలపాలి? ఆడ యాడ్ చేసి అందిస్తారు.
Okay bye. పొద్దు పొద్దున్నే గేమ్ ఆన్ చేసినా? ఏం లేదు, కొంచెం అంటారు. నిన్న నేను బస్ స్టాప్కి వెళ్ళాను అనమాట శంషాబాద్కి నైట్లో. అక్కడ కొంతమంది ఫుడ్ లేక, ఆ, నిద్రకి సరిగా నిద్ర లేక వాళ్ళకు ఇబ్బంది పడుతున్నారు. చంపినావా? అయిపోయిందా? సో వాళ్ళ కోసం నేను మన sr team తరపు నుంచి, నా తరపు నుంచి వాళ్ళకి తోచినంత ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నాను. సో నీ తరపు నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ లేదా ఫిఫ్టీ రూపీస్ లేదా టెన్ రూపీస్ ఇప్పుడు కావాలి కెమెరాలో.
చూస్తా.
నాని బాయ్ ఇవ్వు. అరే జోక్స్ కాదయ్యా స్వామి, ఆడియన్స్ తిట్టుకుంటారు చూడు, నీ ఇష్టం, నీ ఫ్యాన్స్.
ఒకటి చెప్పాలా గాయస్, నేను ఎంత ఎంత హెల్ప్ చేస్తానో నా షార్ట్ వీడియోస్లో చూసుకోండి. నేను నేను చేస్తాను, నా ఓన్గా నేను చేస్తాను, ఓకేనా?
నేను ఈ గేమ్లో బయటికి రాగానే వేస్తా సార్.
నేను కూడా మీకు షార్ట్ వీడియో పెడతాను. సో నేను చేయాలి, నేను అట్లా కాదు, నేను నా చేతిలో నేను చేస్తాను, అది నేను షార్ట్ వీడియో పెడతాను, ఓకేనా గాయస్?
సరే ఓకే నాని బాయ్, thanks.
అరే ఈ గేమ్లోకి బయటికి రాగానే నీకు వేస్తా సార్.
లే నువ్వు గేమ్ పక్కన పెట్టాను సరే, ఏ నేను చూసుకుంటా.
లేదురా, ఫుల్ ఎనిమిస్ ఉన్నారు, అందుకే అంటాను నేను వేస్తా, పక్కా వేస్తా.
వద్దు అట్లా లేదు లేదు, టెన్ రూపీస్ అయినా సరే ఇచ్చాను, నీ దగ్గర క్యాష్ ఉంటే నో ప్రాబ్లం.
అయ్యో రామచంద్ర, చెప్పిన
చనిపోయినావు కదా ఇప్పుడు కొట్టుకో మరి ఏమవుతుంది.
రూపాయ్ కోటలు మేడలు కట్టాలన్నా కాటి.
ఏయ్ నేను ఎట్లా చేస్తాను అనుకో, డైలీ
నేను మంచి పనే చేస్తున్నా, నేనేం చేయట్లేదు మరి.
ఏమో నువ్వు అట్టా వేయలేసి కాకరణ వాయిస్లో రాయి వస్తాయేమో.
లేదు లేదు అంత లేదు, వీడియోలో చూపిస్తా కూడా జనాలకి.
లేదు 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 లేదు.
గాయస్ నేను షార్ట్ వీడియో పెడతాను, చూసుకోండి. మన ప్రతి ఒక్కరికి
షార్ట్ వీడియో వద్దు, వీలైతే ఫుల్ వీడియో కొట్టి కొంచెం ఫుడ్ ఎక్కువ పెట్టు జనాలకి. ఈరోజు రెవెన్యూ పడుతుందంట కదా చెల్లి చెప్పింది, చెల్లి దగ్గర కూడా లేవంట, రెవెన్యూ వచ్చాక ఇస్తా అంటుందంట.
నేను పక్కా నేను ఫుడ్ డొనేషన్ నేను పక్కా పక్కా నేను చేస్తాను, ఫుడ్ డొనేషన్ చేస్తాను, మీకు వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఎందుకు వస్తున్నాను.
ఎడిగొత్తారు
తెలియదు అది.
తెలియదా?
సర్ప్రైజ్ మీకు కూడా, మిమ్మల్ని కూడా తీసుకొస్తాం మీకు.
సరేలే సరే కానీ ఒక వీడియో కొడుతున్నా.
దా ఆగా, రెడీ అవుతుందంట ఈ డ్రెస్ బాగా.
ఏడికి ఏడికి నీ ఆగా వన్ మినిట్ బాగానే ఉన్నావు, వన్ మినిట్ ఆగిన తర్వాత మార్చుకో.
ఉమ్, చెప్పు.
సరే కానీ నేను నిన్న నైట్ బయటికి వెళ్ళిన శంషాబాద్కి.
ఉమ్,
నైట్లో ఆడ కొంతమంది ఫుడ్ లేకుండా కొంచెం బాధపడుతూ కొంచెం ఉన్నారు. సో వాళ్ళ కోసం మన ఎస్ఆర్ టీం తరపు నుంచి నా తరపు నుంచి ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నా. సో నీకు తోచినంత ఎంతో కొంత అమౌంట్ ఇవ్వు.
సరే చేద్దాం.
ఇప్పుడు చెయ్యు, టీం అందరి దగ్గర తీసుకుంటున్నా. ఇగో ఈమెనే ఇయ్యలేదు.
ఇప్పుడు నా
ఇగో
ఏం మేము తర్వాత ఇస్తామని చెప్తున్నా. మా బావ దగ్గర ఉన్నాయి.
అదే ఎప్పుడు చేస్తావు ఎప్పుడు నువ్వు?
ఇప్పుడు చేస్తా,
ఆ, అప్పుడు చేసేటప్పుడు నేను కూడా వస్తా దగ్గర
స్కానర్ పెట్టు.
ఇప్పుడు కా
నేను కూడా వస్తారా? నేను అప్పుడే చేస్తా, కావాలంటే అప్పుడు వీడియో తీసుకోరా.
సరే ఇప్పుడు బయటకు వెళ్తున్నా కదా, బయట ఇద్దాం సరేనా?
ఆ, చేద్దాం. ఆ, సరే డీల్ పక్క.
డీలోగే మర్చిపోవద్దు.
అదే సాయంలో ఫస్ట్ వ్యక్తి నేను రా.
కష్టం ఏదైనా సమ్మతం.
ఆమె ఏమంటలేదు మరి.
ముందుంటా
ఓ శ్రీ అన్న వచ్చాడు.
అన్న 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 బాగా వచ్చిన
కెమెరా ముందరే కొట్టాలి పైసలు.
కాదన్న, నిన్న నేను ఇట్లా బయటకు వెళ్ళినా నైట్లో, మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉన్నారు కదా, అక్కడ కొంతమంది ఫుడ్ లేకుండా బాధపడుతున్నారు. సో వాళ్ళ కోసం నా తరపున ఎస్ఆర్ టీం తరపున ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నా. మీకు తోచినంత ఎంతో కొంత అమౌంట్, మీకు తోచినంత ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి.
అమౌంట్ ఇయ్యను, ఫుడ్ ఉడిపిస్తా, వెళ్ళి మంచు.
అలా ఆకాశం మంచులు సరిపోని గువే.
అది వేరన్న, ఇప్పుడు ఇస్తున్న అందరి దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకున్నా ఆల్రెడీ.
సరే ఇస్తా.
ఇప్పుడు ఇవ్వండి కెమెరాలా.
నాకు తోచిన మీకు తోచినంత అన్న టెన్ రూపీస్ ఇచ్చినా సరే వాటర్ బాటిల్ ఇస్తాను.
పెడతా అంటే నాలుగైదు వేలు అవుతుంది అంతే. అది అది కాదు కొనుక్కొచ్చి చేయకుండా మీరే వండి చేయండి అంటున్నా.
అట్లా లేదన్నా, అంత వద్దన్న, ఇప్పుడు ప్రస్తుతానికి బయటికి వెళ్తున్నాం అట్లా ఇస్తున్నా. అంత
మంచి హెల్దీ ఫుడ్ ఉంటుంది.
ఇవ్వన్నా ఇప్పుడు
అంటే రోడ్డు మీద అమ్మేటది హెల్దీ కాదంట.
కాదు, ఎందుకు హెల్దీ ఫుడ్ అవుతుంది బ్రో?
ఎందుకు హెల్దీ కాదు?
మంచి నూనె వాడరు, అన్ని నిమిషాలు వాడరు.
మనమే తింటాం కానీ అప్పుడప్పుడు ఆగి
అప్పుడప్పుడు తింటాం, మనం తప్పదు కదా మనకి.
మరి అప్పుడప్పుడైనా
మనం చెడిపోతామని చెప్పారు తెలుసా, ఆ పూట అన్నం ఉంటే కాదని వాళ్ళు అనుకుంటారు. సో మీరు మంచిగా వండి పెట్టండి, నేను దగ్గర
రోడ్డు మీద ఉండే వాళ్ళు కూడా తక్కువ కాదన్న, వాళ్ళు కూడా మంచి.
ఉండండి, నేనే రైస్ బ్యాగ్ ఇప్పిస్తా, ఉండండి సరేనా?
ఇప్పుడు ఇవ్వన్నా
పైసలు ఇయ్యను, నేనే రైస్ బ్యాగ్ ఇప్పిస్తా, కూరలు కావాలి ఇప్పిస్తా, వండుదాం.
మామా ఏం చేస్తున్నావు?
ఏం చేయలే,
పొద్దుపోతానే లేచినావు ఈరోజు, దిగలేట్లేదు ఇంకా. ఇప్పుడే చెప్తున్నాడు శ్రీ అన్న నైట్ మామ మస్తు తాగిందని.
లేదే
ఏం లేదు మామ, కూర్చో ఫ్రీగా మాట్లాడుతూ. ఫుడ్ లేకుండా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి నేను మన ఎస్ఆర్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి ఎంతో కొంత ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నాను.
సూపర్ అప్ప.
అందని ఆకాశం దించావయ్యా మాకు.
సో మీకు తోచినంత టెన్ రూపీస్ లేదా హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వండి.
తప్పకుండా.
ఇప్పుడు కావాలి కెమెరాలో
కొడతా నేను.
హండ్రెడ్ టెన్ రూపీస్ అంటే హ్యాపీగా ఫీల్ అవుతా.
సరే రెండు వందలు కొడతా.
సరే హ్యాపీ మామ, హ్యాపీ.
మళ్ళీ ఫేక్ అనుకుంటారేమో ఫస్ట్ చూద్దాం.
ట్రాన్సాక్షన్ చూపిస్తున్నావా? Thank you మామ.
పర్లేదు.
మీరు కూడా మీ దయ ఉండడం వల్ల ఇంత మంచిగా పైకి వస్తారు.
లేదు పేదవాళ్ళు అన్నా కాబట్టి అదే ముందని అంటే నువ్వు అని.
సారీ మామ, మందానికనే పోతున్నా.
తప్పు కదా, ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తాం.
లేదు లేదు, మన డొనేషన్ ఇస్తున్నా అందరికి.
నైస్ నైస్ అబ్బా.
Thanks మామ. రోడ్డు పైన పడుకొని ఉంటారు చూడు, అట్లా కొంతమందిని చూసిన నా ఏమనిపించిందంటే వానలో తడుస్తూ ఉన్నారు, ఇంకా ఫుడ్ లేకుండా ఎట్లా బతుకుతారో తెలియదు. ఒక్కరోజు మన ఎస్ఆర్ టీం తరపు నుంచి నా తరపు నుంచి ఎంతో కొంత ఫుడ్ ఇద్దాం అనుకుంటా. సో మీకు తోచినంత ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి. అన్న దగ్గరికి పోతలే, మళ్ళీ ఫోన్ మాట్లాడుతుంది అందుకోసమే. మీకు తోచినంత ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి. ఇప్పుడు కావాలి కెమెరాలో టెన్ రూపీస్ అయినా సరే హ్యాపీ. ఇగో థర్టీ రూపీస్ ఉంటే థర్టీ రూపీస్ ఇచ్చింది రాకి. ఇగో
పైసలు ట్రాన్సాక్షన్ అయితే
ఎందుకవో ఎందుకవరా?
పైసలు
యాక్చువల్లీ నేనే చాలా మందికి చెప్దాం అనుకున్నా, అన్న వాళ్ళకి కూడా చెప్దాం అనుకున్నా. నాకు ఎప్పటి నుంచో ఉంది అది, తీరని కళ అంటారు కదా అట్లా. ఎంత ఎండకన్నా ఎంత మనిషి అయినా సరే బతకగలుగుతాడేమో, కానీ ఇంత కొద్ది వాన పడినా కానీ బతకలేము. ఆ వాటర్ కానీ ఆ స్మెల్ కానీ, బట్ రోడ్ సైడ్ కానీ కృష్ణానగర్ సైడ్ కానీ నేను చూస్తుంటా కదా.
కన్నీరు దాటుకుంటూ సాగిపోగ తప్పదుగా.
చాలా దారుణం అనిపిస్తుంది. ఖచ్చితంగా నేను కాంట్రిబ్యూట్ చేస్తాను, నేను నీకే ఇస్తా చూడు.
ఇప్పుడు ఏ కెమెరా ఆన్లైన్ టెన్ రూపీస్ అని సరే హ్యాపీ శివ.
ఇదే ఉంది నా అకౌంట్లో. నువ్వు వెళ్ళేది నువ్వు కరెక్ట్గా ఎప్పుడు ఇస్తావు చెప్పు, నేను నా వంతుగా డెఫినెట్గా నేను చేస్తాను.
ఇప్పుడు వెళ్తున్నా బయటికి.
ఇప్పుడు వెళ్తున్నావా? సరే, నేను కాల్ చేసి ట్రాన్సాక్షన్ చేయనా?
ఏయ్ స్కాన్ చెప్పి
సరేరా. సిక్స్ త్రీ జీరో.
ఫస్ట్
సరే నీకు తోచినంత ఇవ్వు, లేకపోతే నో ప్రాబ్లం.
నాన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లా. డెఫినెట్గా నాన్న మళ్ళీ కాల్ చేసి నేను డెఫినెట్గా నీకు చేస్తాను.
సరే.
రవి పెట్టి రవి పెట్టి నన్నే తెలుస్తుంది.
ఏ అట్లా ఏం లే బాయ్, నీకు టెన్ రూపీస్ అయినా సరే హ్యాపీగా నీ తరపు నుంచి వాటర్ బాటిల్ ఇస్తావు సన్న, వాటర్ బాటిల్.
అన్న ఇద్దరు చేస్తాను.
నేను ఓన్గా వాళ్ళకి టెంట్స్ కొనిద్దాం అనుకున్నా.
ఏది?
టెంట్స్ ఉంటాయి చూడు వర్షానికి డెక్టలన్లో, అది కొనిద్దాం అనుకున్నా.
అవును. సరే ఒక పని చేయి, నీకు మంచి ఆప్షన్ చెప్తా. రెయిన్ కోట్లు కొనుక్కొని వచ్చి జనాలకి ఇవ్వు, బెస్ట్ ఆప్షన్ చూడు.
అదే రెయిన్ కోట్ల కన్నా డెక్టల్ ఉంది, ఇది టెంట్స్ ఇస్తే ప్రశాంతంగా పడుకుంటారని ఆలోచించా.
అవి you యూజ్ చేయరనే అది నా బాధ, ఖరాబ్ చేస్తారు.
వాళ్ళకి తెలియదు, బట్ ఇది తీయడం మన బాధ్యత, మనకి ఎట్లా ఉంది కాబట్టి అంతే.
సరే
సరే బ్రష్ చేసుకోవచ్చు.
డెఫినెట్గా నేను కూడా హెల్పింగ్ వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కాబట్టి నేను హెల్ప్ చేసేటప్పుడు నెక్స్ట్ టైం కన్ఫామ్గా వెళ్దాం, చేద్దాం ఇద్దరం.
సరే సరే, ఆల్ the best అన్న.
done.
నిన్న నైట్ నేను శంషాబాద్ బస్ స్టాప్కి వెళ్ళాను. అక్కడ కొంతమంది ఫుడ్ లేకుండా, కొంతమంది నిద్ర లేక బాధపడుతూ చూసిన. సో వాళ్ళ కోసం మన sr team తరపు నుంచి, నా తరపు నుంచి ఎంతో కొంత ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నా. సో మీకు తోచినంత అమౌంట్ ఇవ్వండి.
చేస్తా.
ఇప్పుడు ఆన్లైన్ ఇప్పుడు కావాలి కెమెరాలు.
మనం కొట్టరా, నీకు ఎంత కావాలి చెప్పు.
మీకు ఎంత సార్ అన్న? టెన్ రూపీస్ ఇచ్చినా వాటర్ బాటిల్ ఇస్తాం మన తరపు నుంచి, మీ తరపు నుంచి హ్యాపీగా.
సరే, ఒక ఇరవై మంది తినాలంటే ఎంత అవుతుంది?
ఏ దైవం పంపిందో సామి సామి, సల్లని బతుకుల్లా నీ హామీ.
ట్వంటీ మెంబర్స్కి హండ్రెడ్ లెక్కేసుకున్నా ఎయిటీన్ హండ్రెడ్ ఈజీగా అవుతుంది. అంటే నేను హండ్రెడ్ లెక్కేసిన అంటే మళ్ళీ నైంటీ సెవెంటీ ఉంటుంది కదా ఫ్రైడ్ రైస్, అట్లా లెక్కేసి మీల్స్
మీల్స్ ఎంత ఉంటాయిరా?
మీల్సా సెవెంటీ ఎయిట్ ఉంటాయి.
అరే నీకు ఎందుకు అవసరం లేదు, అమౌంట్ కొట్టాను డైరెక్ట్.
నేను చెప్తా నేను చెప్తా
నీకు ఎంతమంది కావాలి ఫుడ్ చెప్పు, వీడియోలోనే పంపిస్తా వాళ్ళకి చెప్పు.
డైరెక్ట్ వీడియోలోనే ఇద్దు. ఇప్పుడు నువ్వు ఇస్తావు కదా చూపించి.
నీకెందుకు హోటలే మంది చెప్పు, నీకు ఎంతమందికి పంపించాలి చెప్పు. నీకు నీకు ఎంతమందికి పంపిస్తే, అరే నీకు ఎంతమందికి పంపిస్తే నీ వీడియోకి సెట్ అవుతుంది చెప్పు.
మీకు ఎంత ఏ హోటల్ చెప్పండి, అక్కడికి వెళ్ళి తీసుకుంటా. టె ten members అయినా సరే okay.
Four times four hundred eight hundred అవుతుంది. నా దగ్గర ఉంది, వేసామంటే వేసేస్తా, అంటే అడిగి తీసుకోమను.
కాదు, నేను మనం ఫుడ్ నేనే తీసుకొచ్చి ఇస్తా, నువ్వు నన్ను తీసుకెళ్ళు, నేనే నా చేతితో ఇస్తా ఫుడ్ వాళ్ళకి.
సరే ఏడా హోటల్ ఏడా?
ఓకే సరే, ఇరవై మందికి ఇస్తారా ఫుడ్?
సరే ఓకే సరే అన్న
హోటల్ కాదు తీసుకుందాం, అన్నే ఇస్తా అన్నాడు కదా, ఇంకెందుకు లేటు,
హలో చెప్పు.
అది సరే.
నువ్వు వస్తానే చేసేద్దాం.
ఈ ప్రస్తుతానికి అయితే వీడియో చేస్తున్నా, ఆ వీడియో ఇంకో వీడియో చేస్తుంది.
ఓకే.
సరే ఓకే.
అది నా దగ్గర పెట్టుకున్నా, మీకు వీడియోస్ హెల్ప్.
भैया बोलो एक बार थोड़ा दीजिए टेस्ट,
టేస్ట్ కడతా బాయ్.
थोड़ा ही बस भाई, इतना कहीं को भाई हाथ लगा, अरे इतना कहीं को खाते भाई टेस्ट के लिए. చాలా బాగుంది, ఎందుకంటే మళ్ళీ అలా పెడుతున్నాం ఫుడ్లో క్వాంటిటీ ఉండదు అనుకుంటారు కదా, సో అందుకే టేస్ట్ చేసి ఎక్కువ చేయగలుగుతుంది. ఇంకో నోట్ చేసుకోండి.
నాకొద్దు, తిను నువ్వే.
గెలిచావో ఓడావో నువ్వే ఎదిగావో మునిగా.
ఇక్కడ ఎవరు లేరంట, ఇక్కడ ముందుకు లేరంట ఇందాకనే.
కానీ వర్షంలో కూడా పాపం రవి, వర్షంలో అట్లా.
ఆమె వర్షంలో కూర్చుంది, ముందర పాచ్ ఫిఫ్టీ రూపీస్ నోట్ ఉంది చేతిలో.
అయ్యా
ముందర లేడా? ఆ బ్రిడ్జ్ కింద. సరే అంతే, ఆ బ్రిడ్జ్ కిందనే ఉంటారంట.
ఇంకెవరైనా ఉన్నదమ్మా? లేదా? ఎక్కడికి వెళ్ళారు? బ్యా బ్యాగ్ ఉన్నదా?
పిల్లవాళ్ళు ఉన్నారు.
పిల్లు ఇక్కడ ఇచ్చే పో వాళ్ళకి ఇచ్చే. అమ్మా ఎన్ని ఉన్నాయి? ఇచ్చేసి ఆ బ్రోకి అయిపోయిందా? సరదా.
కవర్ ఇక్కడ తీసుకొని మా
హ్యాపీ బ్రో. అయిపోయిందా ఫైనల్గా?
ఫైనల్గా మనం అనుకున్నది కొంచెమైనా సరే అయ్యింది. సో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతకుముందు అక్కడ ఎవరు తీసుకోలేరు, ఇప్పుడు మళ్ళీ వెతకంగా వెతకంగా దొరికిర్రు.
సో గాయ్స్ ఫైనల్ అయితే ఫుడ్ ఇచ్చేసినాం. చెప్పా ఎంత కష్టపడ్డాం దీనికోసం.
బస్ స్టాపులు తిరిగినాం. ఏంటంటే మేము చేయాలనుకునే టైంకే వర్షం ఎక్కువైపోయింది అనమాట. సో వర్షం ఉండేసరికి ఎవరు రోడ్డు మీద లేరు. సో ఎట్లా ఎట్లా అని ఎతికినాం, గుడిసెల దగ్గరికి వెళ్ళినాం. వాళ్ళు అంటారు టైం అయిపోయింది మాకు వద్దమ్మా అది ఇది అన్నారు. సో ఫుడ్ వేస్ట్ చేయాలనుకోలే మేము. ఇక ఆ టైంలో ఇక మళ్ళీ దేవుడే మాకు చూపించారు అనుకుంటా.
చెల్లి ఆడికి అన్నది దేవుడు ఉంటాడు తప్పనిసరి, ఎవరు ఒకరు ఉంటారు, వెళ్దాం పదని మౌని
చేసే పని మంచిది కాబట్టి దేవుడే దారి చూపిస్తుంది అంది మౌని. నిజంగానే అట్లనే అయ్యింది. బ్రిడ్జ్ కింద అయితే ఇంతమంది ఉన్నారు. సో అలా ఈరోజు వాళ్ళ ఆకలి తీరుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు నిజంగా మంచి ఆలోచన ఆలోచించుకురా. నా ఈరోజు చాలా మంది ఆకలి తీర్చు.
మళ్ళీ ఇంకా తీరుద్దాం అన్న వాళ్ళు ఇంకా చెప్పారు ఫుడ్ వండిస్తా, స్వయంగా చేతితోనే వండిస్తా,
జస్ట్ స్టార్టింగ్ మాత్రమే, ఇంకా
మళ్ళీ అని చెప్పిండు. సో అప్పటి వరకు ఇంకో వీడియోతో మీకు ముందుకు వస్తా. అప్పటి వరకు please like and share, subscribe and please like do subscribe to my channel. Bye guys.